హనుమకొండ జిల్లా పరకాల మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కుట్టు శిక్షణ కేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. తదుపరి శిక్షణ పూర్తి చేసుకున్న వారికి సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, పరకాల నియోజకవర్గ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ, హనుమకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, సత్యశారద, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాంఖడే, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామిరెడ్డి, అదనపు కలెక్టర్లు వెంకటరెడ్డి, సంధ్యారాణి, ఇతర సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యులు, హన్మకొండ జిల్లా డిఆర్డిఓ గారు శ్రీను గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అడిషనల్ డిఆర్డిఓస్ గారు సుధీర్ సార్, అదేవిధంగా వెంకట గారిని కూడా కమిషనర్ గారికి బొకేని అందించవలసిందిగా కోరుతున్నాను. ప్రియదర్శిని పట్టణ సమాఖ్య అధ్యక్షురాలు.
Start అవుతుంది. And each time 20 lakhs per center మాకు కూడా it is difficult from మన సైడ్ సార్. వాళ్ళు సిఎస్ఆర్ నుంచి, వాళ్ళ కంపెనీ ఫండ్స్ నుంచి.
విధంగా సహచర గౌరవ శాసనసభ్యులు నాగరాజు గారు, మా సోదరులు కూడా చైర్మన్ వెంకట్రామరెడ్డి గారు, వేదికపై ఆసీనులైన అధికారులకి, అదేవిధంగా సోదరులకి, ప్రభుత్వ అధికారులకి, మా అక్కలు, చెల్లెలు, అన్నలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము, మా సహచర మంత్రివర్గ సోదరులు, సోదరిమణులు, మరి జిల్లాకు సంబంధించిన మంత్రి గారు కొండ సురేఖ గారితో పాటు ఈ జిల్లా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మరి మా సీతక్క గారితో పాటు అందరూ కూడా ఈరోజు వరంగల్ జిల్లాకు సంబంధించిన ప్రాముఖ్యత, దాని ఓరుగల్లు అనే పట్టణానికి సంబంధించి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఆనాడు ఆ ప్రభుత్వాలు రెండు మార్లు మరి ఒక పార్టీకి ప్రజలందరూ ఆశీర్వాదం పలికింది.
దానికి సంబంధించి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ ఏదైనా మంచి పథకం ఉన్నా, ఏదైనా మంచి పాలసీ విధానం ఉన్నా, ప్రజలకు ఉపయోగపడేది ప్రగతిశీల కార్యక్రమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము, మాకు బేషిజాలు లేవని ముందుకెళ్ళటం జరిగింది. ఆనాడు కంపెనీస్ తీసుకొస్తామని ముందుకు మాట్లాడితే, పరిశ్రమలను తీసుకొస్తామని ముందుకు వారు చెప్తే ఎక్కడ కూడా పోయి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయలే. ప్రజల పక్షాన్ని నిలబడి వారికి కావాల్సిన న్యాయం ఎంతవరకు చేస్తామని అడిగామే తప్ప పరిశ్రమలు అడ్డుకొని ఈరోజు వేలాది మందికి ఆ పరిశ్రమల ద్వారా ఉపాధి పొందాలనే ఒక ఆలోచన ద్వారా ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉండి కూడా నడిచినాం. దురదృష్టవశాత్తు ఈరోజు చూస్తుండ్రు హైదరాబాద్లో పరిశ్రమలు రావాలి, పెట్టుబడి రావాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే ఏ విధంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ప్రత్యక్షంగా మీరు చూస్తా ఉన్నారు. కానీ మాకు అది కాదు, ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఒక ప్రధానమైన అంశం. ఈరోజు అనేక మంది ప్రతి గ్రామంలో చదువుకున్న వారు ఉన్నారు. మా సోదరుమణులందరూ కూడా డిగ్రీలు చదువుకోనో, 10th intermediate చదువుకొని మేము కూడా మా కుటుంబానికి అండగా ఉండాలని ఆలోచన చేస్తా ఉన్న ఆ సోదరిమణికి ఏదో విధంగా ఆసరగా నిలబడాలని రాష్ట్ర ప్రభుత్వం తలంపు చేసి ముందుకు నడుస్తా ఉంది. మీ ఇళ్లలో మేము అడుగుతా ఉన్నాం, ఈ నియోజకవర్గానికి సంబంధించే మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 57,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పించినాం. మీరు మీకు సంబంధించి మీ చుట్టాలకు, మీ పక్కాలకు ఎక్కడో ఈ రాష్ట్రంలో ఒక టీచర్ ఉద్యోగం వచ్చిందనో, ఒక క్లర్క్ ఉద్యోగం వచ్చిందనో, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అయిందనో సంతోషంగా చెప్పుకుంటూ మీకు ఫోన్లు కూడా వచ్చుంటాయి. ఎప్పుడైనా ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక్క మారి కూడా, గత 10 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా ఆలోచన చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు నడిచారు. కానీ ప్రజలందరూ మాకు ఆశీర్వాదం ఇచ్చారు. ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత మరి క్రియాశీలకంగా పనిచేయాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఆనాడు మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. చాలా మంది మా సోదరిమణులు కూడా ఉంటారు, మా అధ్యక్షురాలు ఉందేమో లేదో, నువ్వు ఉన్నావమ్మా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లక్షాధికారిని చేస్తామన్నాం మా మహిళా సోదరిమణి. అప్పుడు లక్షాధికారిని చేస్తా అన్నాం. ఇట్లనే అవహేళన చేసిండ్రు కొంతమంది. ఓహో, వీళ్ళట లక్షాధికారులు చేస్తారట కాంగ్రెస్ వాళ్ళు అన్నారు.
లక్షాధికారులను చేయాలి మా మహిళా సోదరిమణులని ఆ రోజు తలంపుతో ముందుకెళ్తే, దానికి సంబంధించిన అనేక అంశాలుంటే ప్రభుత్వ పరంగా ఆ రోజు వడ్డీ పావులా వడ్డీకి తీసుకెళ్లి తర్వాత వడ్డీ లేని రుణాల వరకు కూడా తీసుకెళ్ళాం. దాదాపు అందరు మా మహిళా సోదరిమణులకు సంబంధించిన గ్రూప్ సంబంధించిన సోదరిమణులు దాన్ని ఆసరగా తీసుకొని ఈ రోజు 10 మంది, 15 మంది మీకు వచ్చే లోన్, ఆ లోన్ ద్వారా 10 మందిని ఇంకా ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపిస్తున్నారా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు గడిచింది, మీ జీవితాల్లో మలుపు రావాలి, మార్పు రావాలి. 10 సంవత్సరాల కాలం నుంచి ఆ రోజు మేము మొదలుపెట్టిన స్వయం మరి మహిళా గ్రూపులకు సంబంధించిన అంశం ఎక్కడ పడ్డ గొంగళి అక్కడే ఉంది. మీరు తీసుకుంటున్న లోన్ ఇస్తున్నారు, లోన్ పరంగా పావులా వడ్డీకి సంబంధించి ఎప్పుడు కూడా మీకు తిరిగి ప్రభుత్వ పరంగా చెల్లింపు కాలే. ఈరోజు మేము వచ్చినాం, ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలి. ఆ ప్రయత్న భాగంలోనే మరొక సంకల్పం చేశాం.